అది చక్కగా దాన్ని రెడీ చేసేసిన.
చూడు వేసుకున్నాను.
అదే
ఇక్కడ
ఇప్పుడు అంత గట్టిగా ఉయ్యాలి ఊగాలమా?
ఏమమ్మా
ఏటో మేస్తా పుల్లలు ఎట్టిందాను నువ్వు.
ఏదో
అలా అలా.
చీరేమనంటే ఏమి లేదని తిట్టినందుకు నేను అలా కూర్చున్నాను.
ఇలాగా
ఇలా ఊగుతలేదని కూర్చున్నాను అనుకుని ఇలా చేస్తున్నాను. నాకు హ్యాపీగా కదా ఊగిని.
ఇక్కడ జారిపోద్ది అది.
వదులు ఇలా లాగు.
మా పక్కనే ఉన్న వేప చెట్టుకి ఉయ్యాలేసి ఊపుతున్నాడు మేనకోడల్ని తమ్ముడు. హాయ్ చెప్పారే.
హాయ్.
ఏంటి నీ పేరేటి?
హరి.
పూర్తి పేరు చెప్పరా.
పూర్తి పేరు హరీష్.
కొంగలాగా ఉన్నాడా?
అలానే చెప్తున్నా వీడియో.
మరి నువ్వు నాకన్నా పొడుగ్గా ఎదిగేసావు, నన్ను అక్క అని అంటలేదు మరి ఇప్పుడు.
గట్టుకోక్కమ్మా, నా మీ పిల్లకు ఉయ్యాలేసాను కదా ఈ డబ్బులు మొన్న మా వాళ్ళు
అదేంటి ఉయ్యాల ఉయ్యాల నువ్వు ఉయ్యాల వేసావు కాబట్టి ఉయ్యాల నువ్వే బంగారం చేయని వెయ్యాలి మేనమామ. అమ్మా చింతల్లి మామయ్య అని కాక గోల్డ్ మెడల్ వేస్తాడు.
మెడలో ఉన్నాయి గోల్డ్ లేవంతే.
అమ్మా చింతల్లి మామయ్య అని కాకైతే మెల్ల బంగారం చేయని వేస్తాడు మామయ్య.
మా ఏంటది మామయ్యనమ్మా బాలయ్య గారా? జై బాలయ్య.
ఇంకో ఇదేసి
అమ్మమ్మ ఇంకా ఎక్స్ట్రా చేస్తుంది చింతల్లి.
ఉంటుంది.
చింతల్లి మీ అమ్మమ్మ చూడు ఎటకారం ఆడుతుంది నిన్ను.
వీడియోలో సరదాగా ఉంటుందంటావా?
గోల్డ్ మెడల్ వేసారా?
అన్నయ్యకి ఒకసారి
తెగిపోయిందాక నాకు భయం.
కాదా, నేను ఎక్కితే ఎక్కుతుంది.
తెగరా.
అంత కష్టపడి కట్టారు మళ్ళీ ఇప్పేలు ఎందుకు వచ్చింది?
అలా వేస్తాను నేను.
నేను బాగా తెచ్చేసి
అయిపోయింది, ఇంకేం తీసేస్తా.
అయినా రానివ్వరు కదా, పంట వేసుకుంటారు, దున్నేశారు కాదు, నిన్నే దున్నారు ఇది.
నిన్న
ఇక్కడికి దానికి చాలా దూరం.
సీతాఫలకాయలు వస్తున్నాయి కదరా, అడ్డేస్తారు ఈసారి రానివ్వరు.
అలాగే వేస్తాను.
సీతాఫలకాయలు గట్రా వస్తున్నాయి కదా.
గట్టుకోక్క
ఇలా గట్టుకోకు పిల్ల.
హాయ్ ఫ్రెండ్స్, పాప దగ్గరికి వచ్చాం, భోజనం చేస్తున్నాం.
అని చూసుకో
చాలు. మేడం గారు మీరు తినరా?
తింటా. అరే కామెంట్లో మీకు బ్రదర్ లేరా అని అడుగుతున్నారా.
నేను అందుకనే అది తమ్ముడు మీద తమ్ముడు మీద ప్రేమ.
నువ్వు అత్తమాట మరి అందుబాటులో ఉంటావు మరి. అక్కడికి ఇక్కడికి పోతారు పనిలోకి. మా తమ్ముడు ఫ్రెండ్స్.
Hi friends.
నీకంటే పొడుగ్గు దిగేసాడు కదమ్మా, అటు జబ్బు కడుకుంటా.
అంతకంటే వస్తాయి.
అమ్మని అలా ఎక్కిరించకూడదు, చూస్తారే.
అమ్మకాయ లేదు.
అమ్మకేస్తా. ఇది పొద్దున్న వండాను క్యారేజీలో కానీ ఉన్నప్పుడు వండిన అన్నం అనమాట. ఇది మళ్ళీ వండాను. అది చూస్తుంది.
మన కూర మనకే, వాళ్ళ కూర వాళ్ళకే.
ఉప్పు చూడు, ఉప్పు చూద్దాం. అమ్మ సోడా డబ్బా లోపల ఉంటుంది తెచ్చి. నిమ్మకాయలు లేవు, నిమ్మకాయలు ఎంచలేదు. పొద్దున్న కూరగాయ
కాలిపోతుంది ఇది వేడిగానే.
అది అన్నం వేడి చేయలేదు. రెండు వేడి అయితే అసలు తినలేరని.
నాకు సరిపోయింది మరి.
అయితే సరిపోద్ది.
కలిపి
నేను వేస్తాను లేరా, నువ్వు తిను.
నాకు ఆ గిన్నెలు ఇచ్చేయాలి, ఇద్దరికి ఇస్తాను.
Testing time.
Tasting time.
నాన్న ఇలా చేస్తున్నాడు.
అదేరా లోటాలో ఇచ్చాం కదరా నీకు.
దాని నీళ్ళే తాగాలండి. మనుషులు కూడా పెట్ట మామకి.
ఉన్నాయి కదా.
డాడీ ఉన్నాయి కదా.
మేము ఏ తాగుతుంది.
అంకుల్ గారు అంటే కాకేయండి మా తమ్ముడిని.
డాడీ గుడ్డ ఏం లేదు.
ఎందుకు కదుపుతూ అందంగా బాగానే పెడుతుంది.
బుజ్జమ్మ గుడ్లు అట్టించుకున్నా.
ఇచ్చుకో. ఇవాళ ఇచ్చుకుంటా. అది సాయంత్రం మా ఆయన పంపుతానులే. అన్నం తినేసిన వెంటనే వెళ్ళిపోతున్నాడు ఫ్రెండ్స్ పనిలో, కానీ పనిలోంచి వచ్చారనమాట ఇంటికి. ఎండగా ఉంది.
పర్లేదు, సైకిల్ మీద.
జాగ్రత్తగా వెళ్ళైతే.
మంచి గుడ్లు తెచ్చుకుంటా.
మంచి గుడ్లే.
మంచి గుడ్లు కట్టానే, డ్యామేజ్ గుడ్లు అట్టా తెచ్చుకో. వారం ఇవ్వలేదు కదా ఇంకా మనకే.
ఇవ్వలేదు ఇవ్వలేదు. అవునండి అయితే
నెత్తి మీద వేసుకున్నాను రుమాలు.
చేసుకుంటాను.
చాలా ఎండ ఉంది.
జోకుంటాం కదా అక్కడ.
ఏం చేస్తున్నా?
వంట క్యారేజ్ కట్టాలి కదా.
ఎండ ఎక్కువైపోయింది.
అబ్బాయి గారు ఇప్పుడే కదా లేసారు మరి.
గుడ్లు బెండకాయని నేను సందల మూటలు తెచ్చా కదా. నిన్న మధ్యాహ్నం మా నాన్న గుడ్లు అట్టించుకుని వండిస్తాను అని అన్నాడు కదా ఫ్రెండ్స్. నిన్న సాయంత్రం వెళ్ళి తెచ్చారనమాట ఈయన. నిన్న మధ్యాహ్నం భోజనం చేసేసి కాసేపు కూర్చుని వెళ్ళారు అమ్మ తమ్ముడుని. నాన్నైతే వెంటనే వెళ్ళిపోయాడు పనిలోకి వెళ్ళాలి కాబట్టి. ఇంకా వాళ్ళు వెళ్ళినప్పుడు ఇంక వీడియో తీయలేదు. మరొకడు సెల్ స్విచ్ అయిపోయింది కదా.
ఛార్జింగ్ అయిపోయిందా?
ఒకటే డివైస్ మూలన ప్రెషర్ ఎక్కువ పడుతుంది.
కత్తి పెడితే అవుతుందా?
సరిగ్గా తీయలేదు.
ఒకటే టమాటకాయ.
చింతపండు కూడా పోతాం కదా. నిన్న మనం చట్నీ కోసం వంకాయలు, ఇది నాకు కంపలేదు. 4 వంకాయలు కోసం నిన్న, ఇది ఐదోది. ఆకుల మధ్యలో ఉండి ఉంటుంది అది. చాలులే బెండకాయ, ఎక్కువ వేసినా తింటలేదు మళ్ళీ. ఏ పక్కన పట్టేస్తారు.
లేతగా ఉన్నాయి, ముదిరిపోయినాయా?
లేక నిన్న ఎట్టిన గుడ్లేనేమో బద్దలేసుకుని శుభ్రంగా.
తొక్క రావట్లేదు ఏంటి?
వెంటనే రావు తొక్క. నిన్న ఎట్టినట్టున్నాయి గుడ్లు ఇవి.
ఒకటన్నా బాగా వచ్చింది లేదా?
ఇదిగో.
ఇది బాగుంది. అది బాగానే ఉన్నట్టుంది ఏంటి?
రెండు బాగా వచ్చినాయి, రెండు బాగా రాలేదు. ఈ రెండు సపరేట్గా వేస్తాయి,
యా,
అంటుకుపోతాయేమో. ఇది అంటుకుపోతున్నాయి.
సపరేట్గా అన్నా.
సరిగా ఆగలేదు.
<laughs>
ఉల్లిపాయలు టమాటాలు బాగా ఫ్రై అయినాయి. బాగా
గట్టిగా తీసేమో మూత.
కారం చూడ చాలు, మంట తగ్గిస్తాం.
అదైతే అలా ఉంది.
ఇది నిన్న మిరగాయలు తెచ్చి వేపమన్నామమ్మ. మిరగాయలు ధనియాలు కలిపి ఆడిన కారం అనమాట.
అది ఇది కలిపేస్తున్నా.
బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది. మా అమ్మ కొంత తీసుకుంది అట్టుకెళ్ళింది, నాకు కొంత వదిలేసింది. ముక్కులో పోయింది బాబు ఆగర.
పసుపు అయితే ఇంకా వేసావు కదా ఆల్రెడీ.
కొద్దిగా వేస్తా. తాలింపు పెడతాం కూర. బెండకాయలు వేపితే జిగురు వచ్చేస్తాయి, అందుకే వేపలేదు. కొద్దిగా చింతపండు పులుపు వేస్తాను.
ఎక్కువైపోయింది. ఎండ చూపించాను. నువ్వు బాగానే తిప్పాలి కదా.
అక్కడ
బాయ్.
బాయ్.
ఎవరికెళ్ళా?